Hi friends, welcome back to our channel. Friends, మన ఛానల్ Cricket సంబంధించిన ప్రతి చిన్న అప్డేట్ మన ఛానల్లో రెగ్యులర్ వస్తుంటాయి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫ్రెండ్స్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ అది ఇంకా మన వీడియోని లైక్ చెప్తే ఫ్రెండ్స్ వెంటనే లైక్ చేసి మన వీడియోకి అయితే ఎంట్రీ ఇద్దాము. ఫ్రెండ్స్ తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో మార్కెట్కి ఫాస్ట్గా రీచ్ అవుతుంది. ఇక ఇండియా వర్సెస్ శ్రీలంక మరి టీ ట్వంటీ సిరీస్ అయితే అయిపోయింది. అక్కడ మనోళ్ళు అయితే క్లీన్ స్వీప్ చేసి అక్కడ గౌతమ్ గంభీర్ టెన్యూర్ అయితే మంచిగానే సాగిందని చెప్పుకోవచ్చు టీ ట్వంటీ ఐస్లో. మరి ఈ ఓడిఐ విషయానికైతే మరి ఏం జరుగుతుంది అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. అక్కడ టీ ట్వంటీ స్క్వాడ్తో పోలిస్తే మరి ఇక్కడ మాత్రం చాలా చాలా సీనియర్ ప్లేయర్స్ అయితే మనకు కనబడుతున్నారు. చాలా చాలా మంచి స్టార్ ప్లేయర్స్ అయితే మనకి కనబడుతున్నారు. మరి వీళ్ళతో అక్కడ గౌతమ్ గంభీర్ ఏ విధంగా హ్యాండ్లింగ్ చేస్తారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతున్నది. ఇక ఈ మ్యాచ్ వచ్చేసి అక్కడ సెకండ్ ఆగస్ట్ నాడు జరగబోతుంది కొలంబో వేదికగా. అక్కడ కొలంబో వికెట్ ఒకసారి మనం చూసుకుంటే యూజువల్గా మాత్రం చాలా చాలా స్లో అవుతుంటుంది వికెట్. స్పిన్నర్లకు మాత్రం చాలా చాలా టర్న్ అవుతుంది అక్కడ. మరి అక్కడ రీసెంట్గా వర్షాలు అయితే పడుతున్నాయి కాబట్టి ఇనిషియల్గా పేసర్లకు కూడా హెల్ప్ అవుతుంటుంది. మరి చూడాలి, ఇక్కడ యావరేజ్ ఫస్ట్ ఇన్నింగ్స్ స్కోర్ చూసుకుంటే టూ థర్టీ టూ అవుతుంది. చూడాలి మరి ఎటువంటి వికెట్ ఇస్తారనేది. ఇక ఈ మ్యాచ్కి మన టీం యొక్క తుది జట్టు చూసుకుంటే మరి స్కోర్లు అయితే పదిహేను మంది ఉన్నారు. మరి ఆ పదిహేను మందిని ఒకసారి మనం అయితే ఫస్ట్ చూద్దాం. అక్కడ కెప్టెన్ రోహిత్ శర్మతో పాటు అక్కడ విరాట్ కోహ్లీ, శుభ్మన్ గిల్, కేఎల్ రాహుల్, రిషబ్ పంత్, శ్రేయస్ అయ్యర్, శివం దుబే, కుల్దీప్ యాదవ్, మొహమ్మద్ సిరాజ్, వాషింగ్టన్ సుందర్, అర్షదీప్ సింగ్, రియాన్ పరాగ్, అక్షర్ పటేల్, ఖలీల్ అహ్మద్ అండ్ హర్షిత్ రాణా అయితే అక్కడ స్క్వాడ్లో అయితే ఉన్నారు. ఇందులోకి వెళ్ళి అక్కడ పదకొండు మంది అయితే కావాలి. మరి అక్కడ మరి ఎవరెవరికి ఛాన్స్ ఇస్తారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. అక్కడ గౌతమ్ గంభీర్ అండ్ కెప్టెన్ రోహిత్ శర్మ మరి ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే కనబడుతుంది. ఇక ప్లేయింగ్ లెవెల్లో అక్కడ రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ అయితే ఖచ్చితంగా ఉంటారు. ఇక బౌలింగ్ విషయానికి అయితే అక్కడ మరి కుల్దీప్ యాదవ్ ఉంటాడు ఖచ్చితంగా, అక్షర్ పటేల్ కూడా ఖచ్చితంగా అయితే ఉంటాడు ఈ ఫస్ట్ మ్యాచ్కి. అండ్ అక్కడ శ్రేయస్ అయ్యర్ అండ్ అక్కడ కేఎల్ రాహుల్ కూడా ఖచ్చితంగా ఉండే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు లాంగ్ గ్యాప్ తర్వాత వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళిద్దరికైతే ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. బట్ మిగతా వారి విషయంలో కొంచెం డౌట్ డౌట్గానే అక్కడ మనకైతే కనబడుతుంది. ఒకసారి కాంబినేషన్ ఒకసారి మనం చూసుకుంటే తుది జట్టు అక్కడ ఓపెనర్స్గా రోహిత్ శర్మతో పాటు శుభ్మన్ గిల్ అయితే బరిలోకి దిగుతాడు. ఇక రోహిత్ శర్మ గురించి మనందరికీ తెలిసిందేగా, మరి గత వరల్డ్ కప్లో ఏ విధంగా రాణించడం మనందరం చూసినాం, ముఖ్యంగా టీ ట్వంటీ వరల్డ్ కప్లో. కాబట్టి అదే ఫామ్ను ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఇక రోహిత్ శర్మ దగ్గర నుంచి ఈ మ్యాచ్లో అయితే ఖచ్చితంగా మనం ఒక బిగ్ సెంచరీ అయితే ఎక్స్పెక్ట్ అవుతున్నాం. మరి చాలా రోజులు అవుతుంది తన దగ్గర నుంచి ఒక పెద్ద సెంచరీ వచ్చేది అనేది. One fifty one sixty kind of innings వస్తే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది ఈ మ్యాచ్లో. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తాననేది. ఇక మరో ఓపెనర్ వచ్చేసి అక్కడ శుభ్మన్ గిల్ మరి వైస్ కెప్టెన్గా కూడా ఉన్నాడు. మరి ఏ విధంగా రాణిస్తాడు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మరి ఇటీవల అయితే ఫామ్ చూసుకుంటే మరి మంచిగా ఉందని చెప్పుకోవచ్చు. అక్కడ జింబాబ్వే పైన కూడా మంచి డీసెంట్గా రాణించిండు. ఇక శ్రీలంక పైన టీ ట్వంటీ సిరీస్లో కూడా మంచిగా రాణించిండు. ఫస్ట్ మ్యాచ్లో అయితే టూ హండ్రెడ్ పైగా స్ట్రైక్ రేట్తో మంచి క్యామో ఇన్నింగ్స్ అయితే ఆడిండు. ఇక లాస్ట్ మ్యాచ్లో మళ్ళీ ఛాన్స్ వచ్చింది, అక్కడ కూడా మంచిగా రాణించని చెప్పుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఫామ్ మాత్రం చాలా చాలా బెటర్ అవుతున్నది. బట్ అక్కడ వైస్ కెప్టెన్ ఉన్నాడు, మరి ఏ విధంగా రాణిస్తున్నాడు అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇతని దగ్గర కూడా మనం ఒక బిగ్ హండ్రెడ్ అయినా లేదంటే బిగ్ ఇన్నింగ్స్ అయినా ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాం. మరి ఓడిఐలో అయితే మంచి రికార్డ్స్ అయితే ఉన్నాయి ఇతనికైతే.
ఇక నెంబర్ త్రీలో మనం అక్కడ చూసుకుంటే విరాట్ కోహ్లీ. యాజ్ యూజువల్గా విరాట్ కోహ్లీ నెంబర్ త్రీలో ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఓపెనర్గా వచ్చినా కానీ ఈ ఓడిఐ ఫార్మాట్లో ఖచ్చితంగా నెంబర్ త్రీలోనే వస్తాడు. ఆయన నెంబర్ త్రీలో ఎన్నో రన్స్ కొట్టిండు. గత వరల్డ్ కప్లో కూడా మంచి మంచి ఇన్నింగ్స్ అయితే ఉన్నాయి. మరి అవే ఇన్నింగ్స్ను ఇక్కడ కూడా ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఇతని దగ్గర నుంచి కూడా ఒక బిగ్ హండ్రెడ్ అయితే మనం ఎక్స్పెక్ట్ అవుతున్నాం. మరి చూడాలి, మరి ఈ మ్యాచ్లో ఒక హండ్రెడ్ అయితే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది. దట్టు ఈ వెన్యూలో విరాట్ కోహ్లీకి మాత్రం మంచి రికార్డు ఉందని చెప్పుకోవచ్చు. మరి అదే రికార్డును ఇక్కడ కూడా కంటిన్యూ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంటుంది. ఇక నెంబర్ ఫోర్లో మనం చూసుకుంటే శ్రేయస్ అయ్యర్. గత వరల్డ్ కప్లో కూడా ఇతను కూడా మంచిగా రాణించిండు. గత ఓడిఐ వరల్డ్ కప్లో మనం చూసినాక సెమీఫైనల్లో ఏ విధంగా అక్కడ సెంచరీ కొట్టిండో న్యూజిలాండ్కి ఎగనెస్ట్గా. ఓవరాల్గా శ్రేయస్ అయ్యర్ ఓడిఐ రికార్డు మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ ఇతనికి ప్రాబ్లం ఏంటంటే అక్కడ షార్ట్ బాల్ ప్రాబ్లం అయితే ఉంది. మరి దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేసుకుని వచ్చింది అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ ఫైవ్లో మనం అక్కడ చూసుకుంటే రిషబ్ పంత్ ఆరు కేఎల్ రాహుల్. ఖచ్చితంగా కేఎల్ రాహుల్కే ఫస్ట్ ప్రియారిటీ అయితే ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఎందుకంటే గతంలో మనం చూసినాక ఏ విధంగా నెంబర్ ఫైవ్ వచ్చి అక్కడ బిగ్ బిగ్ నాక్స్ ఆడిండో, కాబట్టి మరి ఫస్ట్ ప్రియారిటీ అయితే అక్కడ కేఎల్ రాహుల్కే ఇచ్చే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. నెంబర్ సిక్స్లో కూడా రిషబ్ పంత్ను ఆడించే అవకాశం ఉంది కాబట్టి అక్కడ నెంబర్ ఫైవ్లో కేఎల్ రాహుల్ ఆడతాడు. బట్ వికెట్ కీపింగ్ చేస్తాడా? ఒకవేళ గిట్ట రిషబ్ పంత్ గిట్ట ఆడితే మాత్రం వికెట్ కీపింగ్ చేసే అవకాశం అయితే మనకు ఉండదు. ఒకవేళ గిట్ట రిషబ్ పంత్ ఆడితే వికెట్ కీపింగ్ బాధ్యత అయితే తీసుకుంటాడు. ఇక నెంబర్ సిక్స్లో మరి రిషబ్ పంత్ను ఆడిస్తారా, లేదంటే రియాన్ పరాగ్ను ఆడిస్తారా, శివమ్ దూబేని ఆడిస్తారా అనేది మనకి చాలా చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. మరి వీళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ముగ్గురిట్లో ఎవరికైనా ఒకరికైతే ఛాన్స్ అయితే రావచ్చు. అక్కడ బౌలింగ్ ఎక్స్ట్రా బౌలింగ్ ఆప్షన్ కావాలనుకుంటే అక్కడ రియాన్ పరాగ్ గారు శివమ్ దూబేని ఆడిస్తాడు. ఒక ఎక్స్ట్రా బ్యాట్స్మెన్ కావాలనుకుంటే, ప్యూర్ బ్యాట్స్మెన్ కావాలనుకుంటే అక్కడ రిషబ్ పంత్ వైపు వెళ్ళే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఒకవేళ గిట్ట రిషబ్ పంత్ ఆడితే వికెట్ కీపింగ్ బాధ్యతలు అయితే తీసుకుంటాడు. లేదంటే అక్కడ ఆడపోతే గిట్ట కేఎల్ రాహుల్ అయితే వికెట్ కీపింగ్ చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక నెంబర్ ఇక నెంబర్ సెవెన్లో అక్కడ మనం చూసుకుంటే అక్షర్ పటేల్. ఇటీవల ఇతని ఫామ్ మాత్రం చాలా చాలా బెటర్ ఉందని చెప్పుకోవచ్చు. మంచి రెడ్ హాట్ ఫామ్లో అయితే ఉన్నాడు. అటు టీ ట్వంటీ వరల్డ్ కప్లో మనం చూసినాం ఇతని ఫామ్ అండ్ దాన్ని ఇక్కడ శ్రీలంకకి ఎగనెస్ట్ కూడా కంటిన్యూ అయితే చేసిండు టీ ట్వంటీ సిరీస్లో. కాబట్టి మరి ఇక్కడ కూడా అదే ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం చాలా చాలా బెటర్ అయితే ఉంటుంది ఈ ఓడిఐ ఫార్మెట్లో. ఇక నెంబర్ ఎయిట్లో అక్కడ మనం చూసుకుంటే వాషింగ్టన్ సుందరు. మరి రీసెంట్గా మనం చూసినాం లాస్ట్ మ్యాచ్ అక్కడ టీ ట్వంటీ సిరీస్లో మరి ప్లేయర్ ఆఫ్ the match కూడా గెలుచుకున్నాడు. ఇక అంతకన్నా ముందు జింబాబ్వేకి ఎగనెస్ట్గా ప్లేయర్ ఆఫ్ the series కూడా గెలుచుకున్నాడు. కాబట్టి రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడు. ఇక బ్యాట్తో కూడా రన్స్ అయితే కొట్టిండు లాస్ట్ మ్యాచ్లో అక్కడ. కాబట్టి ఓవరాల్గా చూసుకుంటే ఇతని ఫామ్ మాత్రం చాలా చాలా బెటర్ అవుతుంది. ఖచ్చితంగా మరి ఫస్ట్ మ్యాచ్ ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక నెంబర్ నైన్లో అక్కడ మనం చూసుకుంటే కుల్దీప్ యాదవ్. ఖచ్చితంగా కుల్దీప్ యాదవ్ అయితే ప్లేయింగ్ లెవెన్లో ఉంటాడు. మరి స్పిన్నర్లు అనేది చాలా చాలా క్రూషియల్ రోల్ ప్లే చేస్తారు ఈ వెన్యూలో. కాబట్టి అక్కడ లెగ్ స్పిన్నర్లు దట్టు ఈ ఓడిఐ ఫార్మాట్లో మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు మిడిల్ ఓవర్స్లో అక్కడ. ఎందుకంటే మిడిల్ ఓవర్స్లో లెగ్ స్పిన్నర్లు ఖచ్చితంగా వికెట్స్ అయితే తీస్తారు. కాబట్టి అక్కడ క్రూషియల్ రోల్ ప్లే చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది అక్కడ కుల్దీప్ యాదవ్. మరి చూడాలి మరి ఏ విధంగా రాణిస్తున్నది. ఇక నెంబర్ టెన్లో అర్షదీప్ సింగ్. గత వరల్డ్ కప్లో మనం చూసినాక ఏ విధంగా విధ్వంసం క్రియేట్ చేసిండో, మరి జాయింట్ హైయెస్ట్ వికెట్ గారు. అండ్ ఇటీవల జరిగిన శ్రీలంక టీ ట్వంటీ సిరీస్లో కూడా మంచిగా ఇంపాక్ట్ అయితే క్రియేట్ చేసిండు. కాబట్టి ఓవరాల్ ఇతను ఫామ్ చూసుకుంటే మాత్రం రెడ్ హాట్ ఫామ్లో ఉన్నాడని చెప్పుకోవచ్చు. మరి ఇక్కడ కూడా అదే కంటిన్యూ చేస్తే మాత్రం చాలా అంటే చాలా బెటర్ అవుతుంటుంది. ఇక అర్షదీప్ సింగ్ ఓడిఐలో మరి అక్కడ ఆరు మ్యాచ్లు మాత్రం ఆడిండు, పది వికెట్లే తీసుకున్నాడు. మరి ఎక్కువ అనుభవం అయితే లేదని చెప్పుకోవచ్చు. మరి ఓడిఐ ఫార్మాట్లో చూడాలి మరి ఏ విధంగా ఆడుతున్నాడు అనేది మనకి ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. ఇక నెంబర్ లెవెల్ అక్కడ మనం చూసుకుంటే మహమ్మద్ సిరాజు. మరి రీసెంట్గా మనం టీ ట్వంటీ I సిరీస్లో చూస్తే అక్కడ మూడు మ్యాచ్లో ఒకటే వికెట్ తీసుకున్నాడు. లాస్ట్ మ్యాచ్లో కూడా ఎకనామికల్ వేసినప్పుడు కూడా వికెట్లు అయితే రాలేవు. బట్ ఇక్కడ ఓడిఐ విషయానికి వస్తే ఓడిఐలో మాత్రం మంచి రికార్డు ఉందని చెప్పుకోవచ్చు. మొత్తం నలభై ఒక్క మ్యాచెస్లో అరవై ఎనిమిది వికెట్లు తీసుకున్నాడు. దట్టు అక్కడ శ్రీలంక పైన మంచి రికార్డ్ అవుతుంది. ఇక ఫైనల్గా ప్లేయింగ్ లైన్ ఒకసారి మనం చూసుకుంటే అక్కడ రోహిత్ శర్మ అండ్ శుభ్మన్ గిల్ ఓపెనింగ్లో బరిలోకి దిగుతారు. ఇక నెంబర్ త్రీలో విరాట్ కోహ్లీ, నెంబర్ ఫోర్లో శ్రేయస్ అయ్యర్, నెంబర్ ఫైవ్లో కేఎల్ రాహుల్, నెంబర్ సిక్స్లో రిషబ్ పంత్, నెంబర్ సెవెన్లో అక్షర్ పటేల్, నెంబర్ ఎయిట్లో వాషింగ్టన్ సుందర్, నెంబర్ నైన్లో కుల్దీప్ యాదవ్, నెంబర్ టెన్లో అర్షదీప్ సింగ్, నెంబర్ లెవెన్లో మహమ్మద్ సిరాజు. అక్కడ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే అక్కడ మరి నెంబర్ ఫైవ్ రాక మనకి ఒక్క లెఫ్ట్ హ్యాండర్ కూడా లేడు అక్కడ. మరి గత ఓడిఐ వరల్డ్ కప్ ఫైనల్లో కూడా మనం ఇదే ప్రాబ్లం అయితే మనకు కనబడేది ఆస్ట్రేలియాకి ఎగెనిస్ట్గా. టాప్లో లెఫ్ట్ హ్యాండర్ ఒక్కరు లేరు, నెంబర్ ఫోర్లో లేరు, నెంబర్ ఫైవ్లో కూడా లేరు. కాబట్టి చాలా అంటే చాలా ఇబ్బంది అయితే మనకు క్రియేట్ అయింది. ఒకవేళ గిట్ట స్వింగింగ్ కండిషన్లో అయితే చాలా అంటే చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. కాబట్టి మరి గౌతమ్ గంభీర్ దీన్ని ఏ విధంగా రెక్టిఫై చేస్తారనేది మనకి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా కనబడుతుంది. అక్కడ నెంబర్ ఫోర్లో రిషబ్ పంత్ను ఆడిస్తే బెటర్ అయితే ఉంటుంది. ఇక ఓవరాల్ కాంబినేషన్ చూసుకుంటే మాత్రం చాలా చాలా బెటర్ అయితే కనబడుతుంది. నెంబర్ ఎయిట్ అక్కడ మనకి బ్యాటింగ్ అవుతుంది. ఇక బౌలింగ్లో కూడా క్వాలిటీ బౌలింగ్ అయితే మనకు కనబడుతుంది. అక్కడ లెఫ్ట్ ఆర్మ్ ఆర్థడాక్స్ స్పిన్నర్ ఉన్నాడు, లెఫ్ట్ ఆర్మ్ చైనా మ్యాన్ ఉన్నాడు అక్కడ, అండ్ ఆఫ్ స్పిన్నర్ ఉన్నాడు, లెఫ్ట్ ఆర్మ్ పేసర్ ఉన్నాడు, రైట్ ఆర్మ్ పేసర్ ఉన్నాడు. ఓవరాల్ చూసుకుంటే మనకి డిఫరెంట్ డిఫరెంట్ అక్కడ బౌలర్స్ అయితే మనకు కనబడుతున్నారు. ఓవరాల్ కాంబినేషన్ మాత్రం చాలా చాలా బెటర్ అయితే మనకు కనబడుతుంది. ఫ్రెండ్స్, మరి మీ యొక్క ఒపీనియన్ అయితే కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి. అండ్ మీ యొక్క ప్లేయింగ్ లెవెన్ కూడా కింద కామెంట్స్లో అయితే మెన్షన్ చేయండి.